లాజిస్టిక్స్ రంగంలో ఆంధ్రప్రదేశ్ను దేశంలోని అగ్రస్థానంలో నిలపడమే లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. దీనికోసం ఏపీ లాజిస్టిక్స్ ఇన్వెంటరీ మ్యాప్ను సిద్ధం చేసినట్లు శాసనసభలో ప్రకటించారు. రోడ్లు, రైల్వేలు, పోర్టులను అనుసంధానించే ఈ ప్రాజెక్టు ద్వారా లాజిస్టిక్స్ రంగంలో గణనీయమైన వృద్ధి సాధించవచ్చని సీఎం వెల్లడించారు.
కూటమి ప్రభుత్వం పదిహేను నెలల్లో నాలుగు లక్షల డెబ్బై ఒక వేల ఐదు వందల డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు కల్పించిందని సీఎం చంద్రబాబు వెల్లడించారు. అసెంబ్లీలో మౌలిక సదుపాయాలు, పరిశ్రమలు, ఉపాధి అంశంపై జరిగిన లఘు చర్చలో పాల్గొన్న సీఎం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఏ ఏ రంగంలో ఎంతమందికి ఉద్యోగాల కల్పన చేశామనే విషయాన్ని వివరించారు.
మెగా డిఎస్సి పదహైదు వేల తొమ్మిది నలభై ఒకటి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ తొమ్మిది వేల తొంభై మూడు, పోలీస్ కానిస్టేబుల్స్ ఆరు వేల వంద, skill development interviews job fairs తొంభై రెండు వేల నూట నలభై తొమ్మిది, ఆల్ ప్రైవేట్ ఇండస్ట్రీస్ అన్ని కూడా చూస్తే మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది నలభై ఎనిమిది తొంభై ఒకటి, వర్క్ ఫ్రమ్ హోమ్ దగ్గర ఐదు వేల ఐదు వందలు, అన్నీ కలిపి ఈ పదహైదు నెలల్లో నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల డెబ్బై నాలుగు మందికి ఉద్యోగాలు ఇచ్చాం. భవిష్యత్తులో కూడా బై నేమ్ ఇస్తాం. ఎప్పుడు కూడా ఫేక్ న్యూస్ కాదు, వీళ్ళు కథలన్నీ మాట్లాడుతూ ఉంటారు. అందుకే బై నేమ్ పోర్టల్లో పెట్టి ఎక్కడ అడ్రస్, ఎక్కడ పనిచేస్తున్నాడో అవి కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అందుకే నేను ఇవన్నీ తయారు చేయమన్నాను. ఇంకొక పక్క జాబ్ ఆపర్చునిటీస్ అన్ని కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిందాన్ని ఇది చేసుకుంటూనే కో వర్కింగ్ స్పేస్ కూడా చాలా బాగా చెకప్ అవుతుంది. అది కానీ అయితే మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
లాజిస్టిక్స్ ఖర్చుల్ని తగ్గించుకోవడం ద్వారా మన ఉత్పత్తులకు మెరుగైన ధర వచ్చేలా చర్యలు చేపడుతున్నామని చంద్రబాబు వివరించారు. రాష్ట్రంలోని ప్రతి గ్రామానికి దృఢమైన రహదారులు నిర్మిస్తామని ప్రకటించారు.
లాజిస్టిక్స్ అనేది కాస్ట్ ఎఫెక్టివ్గా మనం తగ్గించుకోగలిగితే అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ లాజిస్టిక్స్ కాస్ట్ కూడా మన వస్తువులన్నింటిపైన పడుతుంది. అందుకే ఈ ప్రభుత్వం ఫస్ట్ టైం హోలిస్టిక్ అప్రోచ్ తీసుకుంటున్నాం లాజిస్టిక్స్ మీద. ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్స్ ఇన్వెంటరీ మ్యాప్ తయారు చేశాం. ఆ మ్యాప్ లో మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో టోటల్ గా రోడ్స్, రైల్వేస్, పోర్ట్స్ అవన్నీ కూడా దీంట్లో ఇంటిగ్రేట్ చేశాం. Port and harbour road connectivity projects కూడా ఇరవై మూడు ప్రాజెక్టులు ఐడెంటిఫై చేశాం. టోటల్ లెంగ్త్ వచ్చి నాలుగు వందల ముప్పై రెండు కిలోమీటర్లు. దీనికి కూడా దగ్గర దగ్గర పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది. దాన్ని కూడా ఏ విధంగా కంప్లీట్ చేయాలో కంప్లీట్ చేస్తే చాలా వరకు పోర్ట్ కనెక్టివిటీ వస్తుంది. ఏ ఊరికి పోవాలన్నా బెటర్ రోడ్స్ వేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఏ రోడ్డు కూడా ఇబ్బంది ఉండదు. భవిష్యత్తును కూడా ఒక దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే వల్నరబిలిటీ ఉంటుందో అక్కడ ఉండే రోడ్డు మీద వచ్చే ట్రాఫిక్ కూడా గుర్తుపెట్టుకొని ఏ విధంగా ఏ విధానంతో ముందుకు పోతే పక్కాగా రోడ్లు ఉంటాయో దాన్ని కూడా ఇచ్చేస్తాం.
రాష్ట్రంలో లాజిస్టిక్స్ యూనివర్సిటీ, ఏవియేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టుల పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. నాలుగు కొత్త పోర్టులు కూడా వస్తున్నాయని, ఇవన్నీ పూర్తయితే తక్కువ ఖర్చుతోనే సరుకు రవాణా సాధ్యమవుతుందని తెలిపారు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇప్పుడుండే లైన్స్ అన్ని కూడా టూ లేన్ ఉంది, దీన్ని ఫోర్ లేన్ చేస్తామని ముందుకు వచ్చారు. అది కానీ ఫోర్ లేన్ అయితే ఈ రైల్వే గేజెస్ అన్ని కూడా కన్వర్ట్ అవుతాయి. దానివల్ల ట్రైన్స్ కానీ గూడ్స్ కానీ ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకు జరిగే పరిస్థితి వస్తుంది. High speed elevated rail corridor కూడా ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేశారు. మనం దీన్ని కూడా యాక్సెప్ట్ చేశాం. దీన్ని ఆంధ్రప్రదేశ్ లో వర్క్ స్టార్ట్ చేశారు. ఇది వస్తే బుల్లెట్ ట్రైన్ మనకి ఇక్కడి నుంచి చెన్నైకి కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ చెన్నైకి వస్తుంది. ఈ నాలుగు నగరాలు కలిస్తే దగ్గర దగ్గర ఐదు కోట్ల జనాభా మార్కెట్ ఉంటుంది. ప్రపంచంలోనే అతి పెద్ద మార్కెట్ వచ్చే అవకాశం వస్తుంది. ఎక్కడికి పోవాలన్నా one hour one and half hour లో ఫ్లైట్ తో సమానంగా బుల్లెట్ ట్రైన్లు వెళ్లే పరిస్థితి వస్తుంది. ఈ ప్రాజెక్ట్స్ అన్ని కరెక్ట్ గా చేసుకోగలిగితే లాజిస్టిక్స్ లో మనం ముందుకు పోతాం. It will be big game changer అని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. కాంప్రహెన్సివ్ పోర్ట్ ఎకోసిస్టమ్ గుజరాత్ మొత్తం వాళ్ళ కెపాసిటీ ఎనిమిది వందల ఎనభై మిలియన్ యూనిట్స్ హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉంది. కార్గో మంది వచ్చే కొందికి రెండో ప్లేస్ లో ఉంటాం. మనం హ్యాండిల్ చేసి వన్ ఎయిటీ టూ అంటే గుజరాత్ లో సగం కంటే తక్కువ. ఇప్పుడు కొత్తగా కట్టే నాలుగు న్యూ పోర్ట్స్ వల్ల ఒక వంద మిలియన్ యూనిట్స్ మనం అడిషనల్ గా యాడ్ చేసే పరిస్థితి వస్తుంది అధ్యక్ష.
విశాఖలో ప్రతిష్టాత్మక సంస్థలు బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెడుతుంటే భూములు తక్కువ ధరకే కట్టబెడుతున్నారంటూ కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని సీఎం దుయ్యబట్టారు.